హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఒక చిన్న మెసేజ్తో ఈ వీడియో ప్రారంభిస్తున్నాను. ఇందులో ఉన్న కర్రీ పేరు మాత్రం నేను చెప్పను. మీకు తెలిస్తే కనుక ఈ కర్రీ పేరు నా వీడియోలో కామెంట్ సెక్షన్లో ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. ఈ కర్రీ తినడం వలన చాలామందికి చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ కర్రీ ప్రాసెస్లో మీకు ఈ కర్రీ ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ అయితే చిన్న మెసేజ్ వినేయండి. ఇల్లు చిన్నదైనా మనసు పెద్దదిగా ఉండాలి. గుండె గుప్పెడంత అయినా కొండంత ప్రేమ ఉండాలి. డబ్బులో పేదవారు అయినా గుణంలో శ్రీమంతులుగా ఉండాలి. అమ్మ ప్రపంచానికి నిన్ను పరిచయం చేస్తుంది, నాన్న ప్రపంచాన్ని నీకు పరిచయం చేస్తాడు. జీవితం అమ్మది, జీవనం నాన్నది. ధనవంతుడు సముద్రం లాంటివాడు, ఒక్కరి దాహం కూడా తీర్చలేడు. గుణవంతుడు బావి లాంటివాడు, ఊర్లో అందరి దాహం తీరుస్తాడు. చాలా బాగుంది కదండి మెసేజు. ఏదో నాకు చెప్పాలనిపించి చెప్పాను. ఇలాంటి వాక్యాలు పిల్లలకి చెప్పడం వలన పిల్లలకి ఒక ఆధ్యాత్మిక భావాన్ని తీసుకొచ్చిన వాళ్ళం అవుతాము, తల్లిదండ్రుల మీద ప్రేమ భావాన్ని తీసుకొచ్చిన వాళ్ళం అవుతాము. సో ఈ వీడియోలో నచ్చితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లల్ని ఎలా పెంచాలి అనే విషయంలో మనం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి. వాళ్ళ ఆరోగ్య విషయంలోనే కానీ, ఏ మాత్రం చిన్నపిల్లలు చిన్న తప్పు చేసినా వాళ్ళ అమ్మ ఇలా చేసింది, వాళ్ళ అమ్మ అలా పెంచింది, వాళ్ళ నాన్న అలా పెంచారు అనే తల్లిదండ్రులనే అంటారు. సో మనం అలాంటి తప్పుకి గురి కాకుండా ఉండాలంటే పిల్లలకి చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక భావాన్ని చెప్తూ వాళ్ళకి మంచి భావనలు, మంచి పాజిటివ్ థింకింగ్ వచ్చేలాగా మనమే ప్రయత్నం చేయాలి. సో ఈ కర్రీ పేరు అయితే నేను చెప్పడం లేదు. ఇప్పుడు నేను వేసింది ఏంటంటే, ఫస్ట్ నేను పాన్ పెట్టి తాలింపు పెట్టానండి. ఈ తాలింపులో వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఈ కర్రీ టేస్ట్ రెట్టింపు అవుతుంది. సో నేను వేసాక నేనైతే మునగాకు వేసాను. మునగాకు వేసాక ఆనపకాయ ముక్కలు వేసాను. ఆనపకాయ ముక్కలు వేసి తర్వాత కొంచెం సాల్ట్ వేసి కొంచెం ఒక అర గ్లాస్ వాటర్ వేసి కొంచెం మగ్గనివ్వాలన్నమాట. మగ్గనిచ్చాక ఆ తర్వాత నేను ఒక ఇంగ్రీడియంట్ ఇందులో యాడ్ చేశాను. ఆ ఇంగ్రీడియంట్ పేరేంటో మీరే చెప్పండి కామెంట్ సెక్షన్లో. మా అబ్బాయి ఏమన్నాడంటే, మీతో ఒక చిన్న విషయం పంచుకుంటున్నాను అమ్మ, నువ్వు ఇలాంటి వీడియోలు చేస్తున్నావు, ఇలాంటి వీడియోలు ఎవరు చూడరు, ఎక్కువగా ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కామెడీ వీడియోలు, లేదంటే ఇంకా ఇంకా చాలా జోక్ వీడియోస్ ట్రెండ్ అవుతున్నాయి, నువ్వు ఇలా మెసేజ్లు ఇవ్వడం వలన, కర్రీస్ చేయడం వలన నీ వీడియోలు ఎవరు చూడరు అన్నాడు. నేనైతే ఒకటే అన్నాను, ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తారు. నేనంటే కొంచెం మనం ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళం కాబట్టి అంత కామెడీ వీడియోలు అయితే మనం చేయలేము, కానీ మనకి తెలిసిన చిన్న విషయాన్ని మనం వ్యూస్తో పంచుకోవచ్చు అన్నాను. ఈ కర్రీ అయితే పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా చాలా మంచిదండి. ఇది బాలింతలకి కానీ, మెచ్యూర్ అయిన అమ్మాయిలకి కానీ, మెచ్యూర్ అవ్వని అమ్మాయిలకి కానీ, ప్రెగ్నెన్సీ రాని వాళ్ళకి కానీ కర్రీ పెడితే చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.